Hi hello welcome to Global News. నేను మీ శ్రీనివాస్. ఎలా ఉన్నారు అందరూ? ఇప్పుడు మీ ముందుకు ఒక చిన్న విషయం చెప్దామని వచ్చాను. రాజకీయాలలో గెలుపు ఓటములు అనేవి సహజంగా ఉంటాయి, కానీ మానవతా విలువలే చాలా ముఖ్యమైనవి. తప్పులు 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 అనేది ఎప్పుడూ చేయకూడదు. ఓటమి చెందారని చెప్పి వాళ్ళు తక్కువ కాదు, మనం గెలుపొందామని మనం ఎక్కువ కాదు. ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్నాయి మీరు చూస్తూనే ఉంటున్నారు. దాడులు, ప్రతి దాడులు దాడులు వాళ్ళు చేశారని మేము, మేం చేసామని వాళ్ళు, దాడులు జరుగుతూనే ఉన్నాయి. పోయినసారి ఇలాగే అంతకుముందు గతంలో టీడీపీ ప్రభుత్వంలో కూడా ఇరవై మూడు సీట్లకు పడిపోవటానికి కారణం కూడా మానవతా విలువలు మర్చిపోయి ఎన్నో ఎన్నో రకాలుగా దాడులు జరిగినా, ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టినా వాళ్ళకి తగిన మూల్యం చెల్లించారు ప్రజలు. అలాగే ఈరోజు కూడా వైసీపీ పార్టీ కూడా పదకొండు సీట్లతో పరిమితం అయ్యి ప్రతిపక్ష హోదాను కూడా కోల్పోయింది అని అంటే తప్పు జరిగిందనే ప్రజలు భావించి సమాధానం చెప్పారు. కాబట్టి అది మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు కూడా వాళ్ళు ఓడిపోయినా కానీ ఇంకోటి కాదు, మెయిన్ విషయం గుర్తుపెట్టుకోవాల్సింది, ఇప్పుడు గెలిచామని ఆనందించవచ్చు. ఎంతవరకు ఆనందం? ఎదుటివారి మీద దాడులు చేసేదాకా కాదు. దాడికి ప్రతిదాడి అనేది సమాధానం కాదు. అందుకని మీరు గమనించి ఈ విషయాన్ని ఎప్పుడు కూడా మానవతా విలువలు మర్చిపోకూడదు మర్చిపోకూడదు. దాడికి ప్రతిదాడి అనేది సమాధానం కాదు. ఎక్కడన్నా సమస్య ఉంటే ఆ సమస్యకి పరిష్కరించాలా, ఆ సమస్యకి ఎదురెళ్ళాలా, ఆ సమస్యకి పోరాడాలి. అంతేగాని ప్రతిసారి ఇది అనేది వాళ్ళు చేశారని మనం, మనం చేసామని వాళ్ళు అనేది ఈ తప్పులు అనేది చేయకూడదు. తప్పు అనేది మనం ఎంతో దాన్ని తీసుకో తీసుకెళ్తుంది. కాబట్టి మానవతా విలువలు మర్చిపోకుండా గెలుపోవటంలో సహజంగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా అసహనాన్ని కోల్పోయి ఎక్కడ కూడా ఏ దాడులు చేయబాకండి, దయచేసి చెయ్యొద్దు. దాన్ని ఆ మీ యొక్క పోరాట స్మృతి, మీ యొక్క శక్తి సామర్థ్యాలు అనేది ప్రజలకు, సామాన్య ప్రజలకి మీరు తోడుండి వాడు వాళ్ళ పరిష్కార సమస్యలకు పరిష్కరిస్తారని చెప్పి, వాళ్ళ అభివృద్ధికి తోడుంటారని చెప్పి మేము తెలియజేస్తున్నాము. అందువలన మీరు ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి, దాడులు అనేది చేయకూడదు. ఎవరు ఏ పార్టీ వారన్నా ఆ పార్టీ వారు ఇలాంటి తప్పిదాలు చేసి మళ్ళీ మీ పార్టీని మళ్ళీ ఓటమిగా ఇచ్చేసుకోవడం మీకు అవసరం. కాబట్టి మీరు అలాంటి మీరు మానేసేసి మీరు అందరూ కలిసికట్టుగా ఉంటారని తెలియజేస్తున్నాను. మీ శ్రీనివాస్.